Welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు దాము బాలాజీ గారు, సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, ఏపీలోని సింహాద్రి సింహాచలంలో ఒక ప్రమాదం అయితే చోటు చేసుకుంది. గోడ కూలింది, దాదాపు 8 మంది చనిపోయారని కూడా చెప్తున్నారు. దీని పట్ల మోదీ గారు కూడా దిగ్భ్రాంతి వ్యక్తం చేయడం చూస్తున్నాం. అసలు ఏం జరిగింది ఇష్యూలో, మరి దీనికి సంబంధించి అసలు ఎటు వివరాలు ఉన్నాయి సార్?
ఆంధ్రప్రదేశ్లో విశాఖపట్నం జిల్లాలో సింహాచలం అప్పన్న దేవాలయం ఉంది, వరాహ లక్ష్మీ నరసింహస్వామి. సో దానికి సంబంధించి ఎవ్రీ ఇయర్ చందనోత్సవం అనే ఒక జరుగుతుంటుంది. ఆ చందనోత్సవం యాన్యువల్. ఇది మామూలుగా ఏంటంటే ఇయర్ పొడవునా చందనం ఆయనకి పెడుతుంటారు. దాన్ని ఇప్పుడు ఆ చందనాన్ని తొలగించి కొత్తగా మళ్ళీ ఏదో చేస్తారు. అలాంటి చందనోత్సవం నిజరూప దర్శనం అంటారు. అంటే ఆ చందనం అంతా పోయి ఆయన నిజరూపము దర్శించుకోవడం ఇప్పుడు జరుగుతుందన్నమాట. దాన్ని చందనోత్సవం అని పిలుస్తారు. మామూలుగా అంతకుముందు దీనికి సంబంధించి అశోక్ గజపతి రాజు వాళ్ళ వంశపారపర్యంగా వాళ్ళు హెరిడిటరీ ట్రస్టీ అనమాట. ఆయన ఫస్ట్ వెళ్ళి చేయాలి ఇది, అంటే ఆ తీయడం అనేది ఆయన స్టార్ట్ చేస్తారు. దాని తర్వాత ఎండోమెంట్ అధికారులు అందరూ కూడా వెళ్ళారు. వెళ్ళి ఇవన్నీ చేసిన తర్వాత భక్తులకి వదిలారు. ఇది భక్తుల్లో సపరేట్గా ఇప్పుడు దీనికోసమే క్యూలు నిర్మించారు. 20 రోజులకు ముందే ఒక గోడ కట్టారు, 20 అడుగుల గోడ. ఆ గోడ పక్కన ఒక పెద్ద టెంట్ వేశారు. సో ఈ క్యూలో భక్తులు అర్లీ మార్నింగ్ 3:30-4 గంటలకి భక్తులను వదిలారు. బోరున వర్షం పడుతుంది. సడన్గా 20 అడుగుల గోడ కూలిపోయింది భక్తుల మీద. కూలిపోయి దీని కింద డెబ్రీ కింద భక్తులు ఇరుక్కుపోయారు. ఇప్పటి వరకు అందుతున్న సమాచారం బట్టి 8 శవాలు బయటకు వచ్చాయని, 8 మంది చనిపోయారని, ఇంకొక 10 మంది వరకు తీవ్రంగా గాయపడ్డారని వార్తలు వస్తున్నాయి. సో ఇది దారుణమైన విషయం. ఎందుకంటే మనకి జనవరి 6వ తేదీ తిరుపతిలో 6 మంది చనిపోయి 20 మందికి పైన గాయపడ్డారు. అట్లాగే జనవరి 28న ప్రయాగరాజ్ మన మహాకుంభకు సంబంధించి 30 మంది చనిపోయారని గవర్నమెంట్ డిక్లేర్ చేసింది. అది 300 వరకు ఉంటారని ప్రతిపక్షాలు అంటున్నాయి. ఏదేమైనా అక్కడ చాలా పెద్ద సంఖ్యలో చనిపోయారు. ఆ తర్వాత ఇక్కడ జరిగింది ఇది. సో దీని మీద ఆల్రెడీ ఎంక్వైరీ స్టార్ట్ అయింది. దీని మీద విహెచ్పి సీరియస్గా, విశ్వ హిందూ పరిషత్తు సీరియస్గా చంద్రబాబు ప్రభుత్వాన్ని విమర్శిస్తుంది. చంద్రబాబు నిజానికి జగన్ కానీ వాళ్ళు ఇంకా విమర్శలు మొదలు పెట్టలేదు, కానీ విశ్వ హిందూ పరిషత్ అయితే విమర్శలు మొదలు పెట్టేశారు. సో ఇది పాలన కాదు, లాబింగ్ జరుగుతుంది చంద్రబాబు పాలనలో. ఎండోమెంట్ డిపార్ట్మెంటు భక్తుల్ని భగవంతునికి దూరం చేస్తుంది, ఒక ప్రణాళిక లేదు, ప్లానింగ్ లేదు, ఇష్టం వచ్చినట్టు చేశారు అనేది విమర్శ వస్తుంది. ప్రధానంగా దీనికి కారణం ఏంటనేది ప్రాథమికంగా ఇప్పటి వరకు వస్తున్న సమాచారం ఏంటంటే 20 అడుగుల గోడ కట్టారు కదా, ఈ గోడకి సపోర్టింగ్ పిల్లర్స్ కానీ, దిమ్మెలు వేయడం కానీ, ఇవేవి చేయలేదు. కాంక్రీట్ ఇవి వేసి ఉండాలి, అవేం చేయకుండా 20 అడుగులది కట్టేశారు. అది ఫ్రెష్గా 20 రోజుల ముందు కట్టింది కాబట్టి వాన పడగానే అది పడిపోయింది. సో నిజానికి దానికి ఫెన్సింగ్ పెట్టారు, పక్కన ఫెన్సింగ్ అని లేకపోతే ఇంకా చాలామంది చనిపోయిండు. ఫెన్సింగ్ వల్ల ఆ ఇటుకలు కొన్ని ఫెన్సింగ్ వల్ల కింద పడలేదు, భక్తుల మీద పడలేదు, లోపలికి పడ్డాయి. ఆ ఫెన్సింగ్ని ఢీకొట్టి లోపలికి పడ్డాయి. అవి కానీ ఇంకా పడి ఉంటే ఇంకా ఎక్కువ మంది జరుగుండేది. సో దీనికి ప్రాపర్ ఇది లేదు, క్రౌడ్ మేనేజ్మెంట్ లేదు, ప్రాపర్ వర్షం పడుతున్నప్పుడు వీళ్ళని ఆ క్యూలో అలా గోడ ఎలా ఉంది ఏంటనేది చూసుకునే పని లేదా. ఇవి అంటే క్లియర్గా ఎండోమెంట్ నిర్లక్ష్యం అయితే కనిపిస్తూ ఉంది ఇప్పటివరకు వస్తుంది. దీని మీద విచారణకైతే ఆదేశించారు. పవన్ కళ్యాణ్ దిగ్భ్రాంతిని వ్యక్తం చేశాడు, జగన్ వ్యక్తం చేశాడు, చంద్రబాబు, లోకేష్, ఇటు ఇక్కడ కూడా రేవంత్ రెడ్డి కూడా దీని మీద స్పందించారు. తర్వాత మోడీ స్పందించి చనిపోయిన వాళ్ళకి 2 లక్షలు, తర్వాత గాయపడిన వాళ్ళకి 50,000 ప్రకటించారు. ఇక్కడ కూడా ఇప్పుడు చంద్రబాబు గవర్నమెంట్ కూడా ప్రకటించే అవకాశం ఉంది. సో వీళ్ళకి సరైన కాంపన్సేషన్ ఇవ్వాలి, కోటి రూపాయలన్నా ఒక్కొక్కరికి ఇవ్వాలని వైసీపీ నాయకులు ఆల్రెడీ డిమాండ్ చేస్తున్నారు. దీని మీద ఎంక్వైరీ చేసి బాధితులకి న్యాయం చేయాలి. తర్వాత దీనికి కారణమైన వాళ్ళని నెగ్లిజెన్సీ ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీద చర్య తీసుకోవాలని చెప్తున్నారు. ఒక పక్క టీడీపీ అక్కడ మన తిరుపతిలో జరిగిన స్టాంపీడ్ ఏదైతే ఉందో తొక్కిసలాట, దానికి సంబంధించి ఎంక్వైరీలు ఇప్పటివరకు ఏమీ తేలలేదు. బాధ్యులన్నప్పుడు చంద్రబాబు ఇమ్మీడియట్గా కొంతమంది మీద చేయడం తప్ప అదేం జరగలేదు. పవన్ కళ్యాణ్ కూడా అక్కడంతా మాట్లాడేసి వెళ్ళిపోతాడు తప్ప పవన్ కళ్యాణ్ ఆ తర్వాత ఆయన ఎప్పుడు ఫాలోఅప్ చేయడు. దాని ఆ సంఘటన బాధ్యులైన వాళ్ళని చర్యలు తీసుకోవాలని పవన్ కళ్యాణ్ కూడా ప్రెజర్ చేయరు. వచ్చినప్పుడు మాట్లాడి ఆయన ఆవేశంగా మాట్లాడి వెళ్ళిపోతుంటాడు అన్న విమర్శలు పవన్ కళ్యాణ్ మీద కూడా ఉన్నాయి. ఇట్లాంటివి జరిగినప్పుడు ముందు జాగ్రత్త చర్యలు తీసుకోవాలి. ఎందుకంటే ఇది సంవత్సరానికి ఒకసారి వస్తుంది కాబట్టి పెద్ద ఎత్తున భక్తులు వస్తారు. చంద్ర రియల్ నిజరూప దర్శనం చేసుకోవడానికి చాలామంది ఇప్పుడే వస్తారు కాబట్టి వర్షాలు పడుతున్నాయి ఆల్రెడీ. పడినప్పుడు ఈ ఏదైనా ప్రమాదం జరిగే అవకాశం ఉందనేసి ఇమ్మీడియట్గా నిర్ణయాలు తీసుకునే ఫాస్ట్ డెసిషన్ మేకింగ్ తీసుకునే వాళ్ళు అక్కడ ఊరు లేనట్టుగా కనబడుతుంది. సో దీని మీద అయితే జరిగిన తర్వాత అయితే నేషనల్ డిజాస్టర్ రిలీఫ్ ఫోర్స్ కానీ స్టేట్ డిజాస్టర్ రిలీఫ్ ఫోర్స్ కానీ వీళ్ళు వచ్చారు. ఆ విజువల్స్ అంతా కూడా బయటకు వచ్చాయి. మీరు ఉన్న దగ్గరే 2 శవాలు ఉన్నాయి చూడండి అని వాయిస్ వినిపిస్తుంది. సో ఆ డెబ్రీలో ఇంకా కూడా ఎవరైనా ఉన్నారా అనేది వెతుకుతున్నట్టుగా మనకి విజువల్స్ అయితే అర్లీ మార్నింగ్ విజువల్స్ అవి కనిపిస్తూ ఉన్నాయి. సో ఇది అందులో ఒక మహిళ కూడా ఉందని చెప్తున్నారు. ఇప్పటి వరకు చనిపోయిన 8 మందిలో ఇంకా కూడా కొంతమంది చనిపోయే అవకాశం ఉందని కూడా కొంతమందికి, ఎందుకంటే సీరియస్ గాయాలైనాయి, తలల మీద బాగా దెబ్బ తగిలాయని చెప్తున్నారు. సో ఒకటి ఏంటంటే ఇప్పుడు ఇమ్మీడియట్గా జరిగిన తర్వాత వాళ్ళకి రిలీఫ్ కార్యక్రమాలు, వాళ్ళని కేజీఎఫ్ మన కేజీహెచ్ కింగ్ జార్జ్ హాస్పిటల్ వైజాగ్కి అయితే తీసుకెళ్లారు వీళ్ళందరినీ. అక్కడ ట్రీట్మెంట్ చేస్తున్నారు. వాళ్ళకి మంచి ట్రీట్మెంట్ జరగడం, వాళ్ళ గాయపడిన వాళ్ళకి బతికించడం అనేది ఫస్ట్ కార్యక్రమం. రెండోది చనిపోయిన వాళ్ళకి కాంపన్సేషన్ ప్రాపర్గా ఇవ్వడం అనేది రెండవది. మూడవది అసలు దీనికి బాధ్యులు ఎవరు, ఎండోమెంట్ శాఖలో ఆ టెంపుల్ అడ్మినిస్ట్రేషను బాధ్యులు ఎవరు, ఆ కాంట్రాక్టర్ ఎవరు, ఆ గోడని అలా ఎట్లా కడతారు, 20 అడుగుల గోడ కట్టినప్పుడు దానికి కాంక్రీట్ దిమ్మ ఇవన్నీ ఉండాలి కదా టెంపుల్ దగ్గర. రెండోది ఇది జరిగినప్పుడు అక్కడ పెద్ద టెంట్ వేశారు, ఆ టెంట్ గోడ మీద పడడం వల్లే ఇది జరిగింది అని అంటున్నారు. మరి అంత టెంట్ అక్కడ వేసినప్పుడు ఎదురుగాలులు, అతిపెద్ద వర్షం పడినప్పుడు కనీసం క్యూలో నుంచి వాళ్ళని ఎవాక్యుయేట్ చేసి ఉండాలి, క్యూలో ఉండొద్దని చెప్పు ఉండాలి. అంటే ఎవరు కూడా అక్కడ లేరు. సిచ్యువేషన్ అసెస్ చేసి ఫాస్ట్ డెసిషన్ తీసుకునే వాళ్ళు ఎవరు కూడా అక్కడ లేరు, డెసిషన్ మేకర్స్ ఎవరు లేరు, వదిలేశారు. 300 రూపాయలు టికెట్ ఇచ్చేసి వీళ్ళని వదిలేశారు. క్రౌడ్ మేనేజ్మెంట్ కానీ అక్కడ ఫాస్ట్గా డెసిషన్ తీసుకొని సిచ్యువేషన్ అంచనా వేసి ఈ